నామమంటే నామము రామనామము, ధరణిలోన వెలసిన దివ్యనామము. అమృతనామం ఆంజనేయుని గానం, అమృతనామం ఆంజనేయుని గానం, జగమంతా ఉద్ధరించు తారక నామం, జగమంతా ఉద్ధరించు తారక నామం, ఈ జగమంతా ఉద్ధరించు తారక నామం. నామమంటే నామము రామనామము, ధరణిలోన వెలసిన దివ్యనామము. నందుని గానం రామచంద్రుని నామం, నందుని గానం రామచంద్రుని నామం, శబరిని బ్రోచిన పావన నామం, శబరిని బ్రోచిన పావన నామం, భక్త శబరిని బ్రోచిన పావన నామం. నామమంటే నామము రామనామము, ధరణిలోన వెలసిన దివ్యనామము. ఎన్ని పువ్వులో ఎన్నెన్ని మాలలో, ఎన్ని పువ్వులో ఎన్నెన్ని మాలలో, స్వామి పాదమందున మురిసిపోవును, స్వామి పాదమందున మురిసిపోవును, ఆ స్వామి పాదమందున మురిసిపోవును. నామమంటే నామము రామనామము, ధరణిలోన వెలసిన దివ్యనామము. నామమంటే నామము రామనామము, ధరణిలోన వెలసిన దివ్యనామము. హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, కృష్ణ కృష్ణ హరే హరే, కృష్ణ కృష్ణ.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే.